నేర్చుకుందాం. ఏడవ తరగతిలో మొట్టమొదటి పాఠం చదువు. చదువు యొక్క గొప్పతనం ఏంటి, ఆవశ్యకత ఏంటి అనేటువంటిది ఈ పాఠంలో మనకి కొరవి గోపరాజు గారు చాలా గొప్పగా వివరించిండు. కాబట్టి మొదటగా ఈ చదువు పాఠం అనేటువంటి కథా కావ్య ప్రక్రియకు చెందింది. చదువు అనేటువంటి పాఠం కథ కావ్య ప్రక్రియకి చెందింది. వివిధ కథల సమాహార కావ్యంను కథా కావ్యం అంటారు. వివిధ కథల సమాహార కావ్యం. వివిధ అంటే వేర్వేరు రకాలైనటువంటి వేరు కథలన్నీ కలిసి, సమాహారం అంటే కలవడం, అలా కలిసి ఒక కావ్యం, ఒక పుస్తక కావ్యంగా రాయబడ్డది ఆ కథలన్నీ కలిపి. అట్లా రాయబడ్డటువంటి కావ్యాన్ని కథాకావ్యం అంటారు. కథాకావ్యంలో వస్తువు ప్రధానంగా ఉంటుంది. వస్తువు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువు, సీసానో పెన్నో లేకపోతే డస్టరో లేకపోతే పుస్తకమో కాదు వస్తువు అంటే. ఇక్కడ వస్తువు అంటే వస్తువు అంటే అందులో ఉన్నటువంటి విషయం, దేని మీద ఆధారపడ కథ యొక్క వస్తువు. ఇక్కడ వస్తువు ఏంటి? చదువు యొక్క ఆవశ్యకత, గొప్పతనం, అదే ఇందులో వస్తువు. అయితే ఈ కథలో ఈ కథలో మనకి వస్తు ప్రధానమైనటువంటిది ఏంటి అని అంటే చదువు గొప్పతనం. చదువు మీదనే సాగుతుంది అనమాట. కథ మొత్తం చదువు గురించే ఉంటది. ఏం జరిగినా కూడా చదువు రావాలనే అంటారు. వాళ్ళ నాన్న ఏమన్నా మందలించినా, ఇంకేమన్నా గొప్ప విషయాలు చెప్పినా ఏమిటికి మందలిస్తాడు, దేనికి అని అంటే చదువు యొక్క గొప్పతనం తన కొడుకు తెలుసుకొని తను గొప్ప కావాలి, మంచి పండితుడు కావాలి తనలాగా అని చెప్పేసి చెప్తాడు అనమాట ఈ కథ. అందుకని ఈ కథలో వస్తువు మనం చదువుగా చెప్పుకుంటాం. రమణీయ కథన విధానం కలిగిన కావ్యాన్ని కథా కావ్యం అంటారు. రమణీయంగా అంటే చాలా అందంగా, అంటే అందంగా అంటే దానికి ఏమైనా పౌడర్ బొట్లు పెట్టరు. అందంగా అంటే వినాలనిపించే విధంగా ఉండాలి, ఆసక్తి కలగాలి మనకు. ఆ కథ వింటుంటే మనకు తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుందని వినాలనిపించే విధంగా ఆ కథ ఉండాలి. అందులో మనకు ఆసక్తిని కలిగించేటువంటి నవ్వు పుట్టించే అంశాలు, బాధను తెప్పించే అంశాలు, మంచి గురించి చెప్పే నీతి వాక్యాలు, ఇట్లాంటి రకరకాల అంశాలన్నీ కూడా కలిపి అందంగా రచన చేస్తారన్నమాట. అట్లా చేసినటువంటి ఈ కావ్యం రమణీయమైనటువంటి కథనం, చెప్పే విధానం, కథ చెప్పే పద్ధతి, అట్లా అందంగా ఉంటది. అది ప్రధానం ప్రధానంగా వేటిలో ఉంటది? ఇలా కథ చెప్పడం, అందంగా కథ చెప్పడం, ఆసక్తి కలిగించేటట్టు కథ చెప్పడం ఎందులో ఉంటదంటే కథా కావ్యాలలో ఉంటది. కథా కావ్యం అనేది ప్రక్రియ అని చెప్పుకున్నాం మనం. సాహితీ ప్రక్రియల్లో చాలా ప్రక్రియలు ఉన్నాయి మనకి. కథ అనేది ఒక ప్రక్రియ, కథా కావ్యం అనేది ఒక ప్రక్రియ, లేఖ అనేది ఒక ప్రక్రియ, గేయం అనేది ఒక ప్రక్రియ, పద్యం అనేది ఒక ప్రక్రియ, సంభాషణ అనేది ఒక ప్రక్రియ మనం నేర్చుకున్నాం కదా సిక్స్త్ క్లాస్ లో. అట్లనే కథా కావ్యం అనేది ఒక ప్రక్రియ. ఈ చదువు పాఠం కథా కావ్య ప్రక్రియలో ఉన్నది. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలని ఈ కథలు తెలియజేస్తాయి. కథా కావ్యంలో ఎలాంటి కథల గురించి, ఆ కథల్లో ఉన్న విశిష్టత, వస్తువు అని చెప్పాంగా, చదువే గొప్ప విషయం అని చెప్పాంగా. ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే ఈ కథలు మనకు నీతిని నేర్పుతాయి. అంటే మంచి చెడులు ఏంటో తెలుసుకొని మనం ఎదిగేటట్లు చేస్తాయి. వ్యవహార దక్షత, ఏదైనా పని చేపట్టినప్పుడు దాన్ని మనం ఎలా చేయగలుగుతాము, అలాంటి శక్తిని మనలో కలిగేటట్లు చేస్తుంది. కార్యకుశలత, పనిలో చేసే విధానంలో నేర్పును సాధించేటట్లు చేస్తుంది. ఉత్తమ గుణాలు, మంచి గుణాలు. ఉత్తమ గుణాలు అంటే ఏంటన్నా? మంచి గుణాలు. మరి మంచి గుణాలు ఏంటివి? ఇతరులతో పోట్లాడడం మంచి గుణమా? పెద్దలను తిట్టడం మంచి గుణమా? స్నేహితులతో కొట్లాడటం మంచి గుణమా? కాదు కదా. కాబట్టి పెద్దలను గౌరవించాలి, పిల్లల తోటి వారితో స్నేహంగా మెలగాలి, గురువులను పూజించాలి, తల్లిదండ్రులను పూజించాలి. ఇలాంటి మాటలు ఉన్నాయిగా. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే చెయ్యాలి. అలా చేసేటువంటి గుణాలని దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, ఇట్లాంటి వాటిని ఉత్తమ గుణాలు అంటారు. ఇలాంటి ఉత్తమ గుణాలని ఈ కథా కావ్యాలు మనకి నేర్పిస్తాయి. ఇవి చాలా ముఖ్యమైన అంశాలు కథా కావ్యంలో, ఈ చదువు పాఠంలో ముఖ్యమైనటువంటి అంశాలు. దీన్ని మరి సింహాసన ద్వాత్రింశిక అనే కావ్యం నుంచి తీసుకుందాం. ఎందులో నుంచి తీసుకుందామా? సింహాసన ద్వాత్రింశిక. దీన్ని కొరవి గోపరాజు రచించిండు. ఎవరు రచించిండు?
కొరవి గోపరాజు.
ఈయన కొరవి గోపరాజు. ఎవరన్నా ఈయన?
కొరవి గోపరాజు.
ఈ కొరవి గోపరాజు రచించినటువంటి సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి పాఠం నుండి మనము ఈ యొక్క పాఠాన్ని, చదువు అనేటువంటి పాఠాన్ని తీసుకోవడం అనేది జరిగింది. అయితే కొరవి గోపరాజు భోజరాజుకి మరి ఈ యొక్క కమలాకరుని కథని ఆ భోజరాజుకి ఎవరు వివరిస్తున్నారు అంటే తొమ్మిదవ సాలభంజిక. ఎన్నవ సాలభంజిక నాన్న? సాలభంజిక భోజరాజుకి కథ చెప్తారు. ఎప్పుడు చెప్తారు ఆ కథని సాలభంజిక అంటే? అసలు సాలభంజిక ఎవరు, ఎప్పుడు చెప్తారు? రాజు విక్రమార్క రాజు పాలించినటువంటి ఉజ్జయిని రాజ్యాన్ని ఇతను భోజరాజు కూడా పరిపాలిస్తున్నాడు. ఏ రాజ్యాన్ని? ఉజ్జయిని రాజ్యాన్ని. ఏ రాజ్యాన్ని? ఉజ్జయిని రాజ్యాన్ని విక్రమార్క మహారాజు పరిపాలించింది ఇదివరకు. ఆయన పాలన తర్వాత వేరే వేరే రాజులు వచ్చిండ్రు. ఆ తర్వాత భోజరాజు వచ్చిండు ఆ రాజ్యాన్ని పాలించడానికి, ఉజ్జయిని రాజ్యాన్ని పాలించడానికి. అలా వచ్చినటువంటి పాలనకి వచ్చిన తర్వాత రాజసింహాసనం ఉంటది ఇక్కడ కూర్చోడానికి. ఇట్లా మెట్లుంటాయి కదా రాజసింహాసనం ఎక్కడానికి ఉంటాయా? ఆ మెట్లకు ఇరువైపులా విక్రమార్కుడి ఆ ఉజ్జయిని రాజ్యంలో విక్రమార్కుడి యొక్క ఇటువైపు ఒక్కొక్క మెట్టుకి ఇటువైపు ఒక సాలబంజిక, ఒక్కొక్క మెట్టుకి ఇటువైపు ఒక సాలబంజిక ఉంటది. అలా ఉన్నటువంటి ఆ సింహాసనం ఎక్కుతూ ఉంటే వా అడ్డుకుంటుంటాయి అన్నమాట. నువ్వు ఈ సింహాసనం ఎక్కడానికి అర్హుడివేనా అని చాలా అడుగుతూ ఒక్కొక్క కథలో చెప్పి ఒక ప్రశ్న వేస్తాయి అన్నమాట ఆయన భోజరాజు. వేసేటప్పుడు ఆ కథ వింటుంటాడు అన్నట్టు. విక్రమార్క మహారాజు కాలంలో జరిగినటువంటి కథలు అవి ఒక్కొక్కరు చెప్తూ అతన్ని అడ్డగిస్తూ ఉంటే వాటిని శ్రద్ధగా విని అర్థం చేసుకొని దానికి ఒక్కొక్క దానికి సమాధానం ఇస్తూ ఒక్కొక్క మెట్టు పైకెక్కుతుంది. అట్లా తొమ్మిదవ సాల బంజిక అనేటువంటిది ఇతన్ని ఒక ఈ కథ చెప్పింది, కమలాకరుని కథ. ఏ కథనా? కమలాకరుని కథ. మరి ఆ విధమైనటువంటి కమలాకరుని కథ చెప్పేటప్పుడు విక్రమార్క మహారాజు అనేటువంటి ఆయన చాలా గొప్ప రాజు. ఎంత గొప్ప రాజు నాన్న? చాలా గొప్ప. ఎందుకు గొప్ప రాజు అయిందంటే ఆయన ప్రజలకి ప్రజలను చాలా మంచిగా చూసుకున్నాడు. వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలన్నీ ఇచ్చిండు, వాళ్ళ కష్టాలన్నింటినీ నెరవేర్చిండు, తీర్చేసిండు. ఓకేనా? ఇంకా ఏవైనా అడ్డంకులు ఉంటే వాటన్నిటిని తొలగించిండు అనమాట. ప్రజలకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలను కల్పించిండు. సాహసవంతుడు విక్రమార్కుడు. ఎంతటి పెద్ద కష్టాన్నైనా ఎంత పెద్ద నష్టాన్నైనా ఎదుర్కొనగలిగేటువంటి ధైర్య సాహసాలు కలిగిన వాడు అనమాట విక్రమార్కుడు. అందుకని అతని గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. విక్రమార్క కథలను కూడా మనకు దొరుకుతాయి. అట్లా ఆ విక్రమార్కుడికి సంబంధించిన కాలంలో ఒక కథ ప్రచారంలో ఉంది, అదే కమలాకరుడి కథ. మరి ఆ కమలాకరుడు ఎవరు అంటే విక్రమార్కుడి ఆస్థానంలో, విక్రమార్కుడి యొక్క ఆస్థానంలో పనిచేసేటువంటి ఒక గొప్ప పండితుడు త్రివిక్రముడు. ఎవరినన్నా? త్రివిక్రముడు. ఈ త్రివిక్రముడు విక్రమార్కుడు ఆస్థానంలో పనిచేస్తున్నాడు. ఆయనకి ఒక కొడుకు ఉన్నాడు. ఎవరున్నారు? కొడుకు. ఈయనేమో గొప్ప పండితుడు, విక్రమార్కుడు అంత గొప్పటి రాజు ఆస్థానంలో అతనికి సలహాలు అందించే గొప్ప పండితుడు. కానీ అతని కొడుకు కమలాకరుడికేమో చదువు పట్ల ఆసక్తి లేదు. రాజ్యం మొత్తానికి చూసుకునేటువంటి రాజుకు సలహాలు అందించేటువంటి గొప్ప పండితుడికి ఉన్న కొడుక్కి చదువు మీద ఆసక్తి లేదు. చదువు ఒకటే కాదు, ఏ విషయాల మీద ఆసక్తి లేదు. కాబట్టి అలాంటి కమలాకరునికి తన తండ్రి కొన్ని విషయాలు చెప్తాడు, మందలిస్తాడు. అలా మందలించినటువంటి విధానం, ఆ కమలాకరుడు మారిన పద్ధతి మనకి కమలాకరుని కథలో ఉంటాయి. ఆ చదువు మీద ఇష్టం లేని, ఆసక్తి లేని ఆ కొడుకుకి ఆసక్తి కలిగే విధంగా తన కొడుకుని మా మారే విధంగా చేసేటువంటి విధానం ఈ కథలో మనకి కనిపిస్తుంది. ఈ కథ అంటే ఏ కథ? కమలాకరుడి కథ. ఏ కథ నాన్న? మరి ఈ భోజరాజు విక్రమ భోజరాజుకి విక్రమార్కుడు అన్న ఇష్టమే, అతని పాలన.